హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక చవితి పండుగ అంటేనే ఇల్లంతా కోలాహలంగా ఉంటుంది. మేమైతే మార్కెట్ నుంచి అరటి మొక్కలు అలాగే పత్రి అయితే తీసుకొచ్చామన్నమాట. నార్మల్గా వినాయకుడికి అయితే 21 పత్రాలతో పూజ చేయాలి, దాన్ని ఏకవింశతి పత్ర పూజ అంటారనమాట. సో అవి ఉన్నా లేకపోయినా మార్కెట్లో దొరికినవి అయితే కొనుక్కొచ్చుకున్నాము. నెక్స్ట్ ఇది పాలవెల్లి అంటాము మేము. కంపల్సరీ వినాయక చవితికి అయితే వినాయకుడికి పైన అయితే కట్టి పందిర్లాగా వేస్తామన్నమాట. సో దీనికైతే పసుపు రాసి చక్కగా నాలుగు వైపులా దారాలు కట్టేసుకొని ఇంకా ఈ విండో దగ్గర అయితే పెట్టుకున్నాము మేము పూజ. సో ఇంకా మా పిల్లలైతే బొట్టు పెడుతూ ఉన్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మారేడు దళాలు పత్రిలు అయితే వీడు ఏంటి ఆకులు అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. సో ఇక్కడైతే రకరకాలు ఉన్నాయి, గరిక ఇంకా అన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో మ్యాక్సిమం దొరికినవి అయితే తీసుకొచ్చాము, జామాకులు, ఉత్తరేణి, మారేడు. ఇంకా టేబుల్ మీద అయితే క్లాత్ వేసి పెట్టేసుకుని పైన పత్రితో అలంకరించేసుకున్న తర్వాత రకరకాల కాయలతో అయితే పాలవెల్లిని కట్టుకుంటామన్నమాట. సో అన్ని రకాల ఫలాలు, యాపిల్, దానిమ్మ, మొక్కజొన్నలు, అలాగే వెలక్కాయలు, జామకాయలు, ఎన్ని కాయలు ఉంటే అన్నీ కూడా పాలవెల్లికి కట్టి అలంకరిస్తామన్నమాట. నెక్స్ట్ మా బుజ్జి గణపయ్య వచ్చేసాడు చూడండి, మట్టి గణేష్ చాలా అందంగా ఉన్నారనమాట. సో ఒక ఆకు మీద అయితే ఇది వచ్చేసి టేకాకు అనమాట. దాంట్లో పసుపు, కుంకుమ, బియ్యము వేసుకొని దాని మీద అయితే మా బుజ్జి గణపయ్యని అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా పొద్దున్న ప్రిపేర్ చేసినటువంటి నైవేద్యాలన్నీ కూడా స్వామికి అయితే నివేదించి వినాయక చవితికి గణపతి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాం అనమాట. సో నేను ఎలా ప్రిపేర్ చేశాను ఈ నైవేద్యాలన్నీ కూడా వీడియో పైన ఐకాన్స్లో వస్తుంది లింక్, కావాలంటే ప్రెస్ చేసి వీడియోని అయితే చూడండి. మన వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఆ గణపతి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you so much for your watching and thank you for your valuable support అండి. Thank you.